ఇప్పుడు మీరైతే ఏవైతే ముఖ్యంగా అందరూ మాట్లాడుతూ రాజ్యాధికారం, అదేవిధంగా చైతన్యం, మన వాళ్ళని గుర్తించాలనే అంశాలు అందరు చెప్పిన అంశాలు కూడా ఇప్పటివరకు మాట్లాడిన వాళ్ళు అంతయ్య గారు కానివ్వండి, అదేవిధంగా సత్యం కానివ్వండి, యాదగిరి గౌడ్ కానివ్వండి, అదేవిధంగా ఇంకో సత్యం కేశవులు, ఇట్లా అందరూ మాట్లాడినప్పుడు అంశాలు ఏంటంటే మీరు మాట్లాడినవి ఇప్పుడు ఏదో వినిపోవడానికి కాదు, తప్పకుండా వాటిని మీరు మాట్లాడిన అంశాలను అధికారులు, ప్రభుత్వ పాలకుల దృష్టికి తీసుకెళ్ళడానికే మీ సూచనలు తీసుకున్నాం. జనరల్గా ఎక్కడైనా మనం మాట్లాడితే మాట్లా నేను మాట్లాడొచ్చినా కాదు, మన మీ అంశాలను మా దృష్టిలో లేనివి కూడా కొన్ని ఉండొచ్చు. కాబట్టి మనందరి భాగస్వామ్యం ఉంటేనే మనం చైతన్యం అవుతాం. కాబట్టి మీ సూచనలు కూడా ముఖ్యమైన, మీరు చెప్పిన వాటిలో ముఖ్యమైన పాయింట్లను కూడా రాసుకోవడం జరిగింది. అట్లాంటి అంశాలను ఇందాక ఎవరో మాట్లాడుతూ కేసు వేసే విషయం కూడా చెప్పారు. ఇప్పటికే దాదాపుగా తొమ్మిది కేసులు ఉన్నాయి ఈబీసీల మీద. నాకు తెలిసి ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా ఉన్నాయేమో, హైకోర్టులో ఉన్నాయి. అది ఏ విధంగా ఇప్పుడు అడ్వకేట్ అన్నగారు కూడా అడ్వకేటు, మీరు గుర్తుందో లేదో తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా ఉన్నారు విషయం. కాబట్టి మీరు అందరూ మాట్లాడిన అంశాలు కూడా మేము దాన్ని మా పరిగణలోకి తీసుకొని తప్పకుండా తప్పకుండా ఆ అంశాలను మనం పొందే విధంగా ఈ వేదిక పనిచేస్తానని తెలియజేస్తూ, మీరు కొత్త వాళ్ళు కూడా ఇక్కడ కొందరు, నేను కూడా కొంత కొందరు చూస్తున్నా. నేను గత ముప్పై రెండు సంవత్సరాలుగా బీసీ సంఘంలో అందరం కూడా వాస్తవంగా ఆర్ కృష్ణయ్య చెట్టు కిందనే ఉన్నవాళ్ళం. ఈరోజు పరిస్థితి ఏంటి అంటే అందరికీ తెలుసు, చాలామందికి గమనించే వాళ్ళకు పరిస్థితి ఏంటి అంటే బీసీల కోసం గతంలో వాస్తవంగా వాళ్ళు గట్టిగా పనిచేసిండ్రు. ఇప్పుడు కూడా కొంత కొందరి కోసం కొంత జరుగుతుంది. ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య మీద మాట్లాడే అవకాశం అక్కడ లేకుండా పోయింది. ఉమ్మడిగా మాట్లాడుతున్నారు తప్పితే ఒక సమస్య ఒక కులానికి ప్రత్యేకంగా వచ్చింది అంటే అక్కడ మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. కాబట్టే ఈరోజు బీసీలలో తొంభై శాతం ఉండే ఎంబీసీలు బయటికి వచ్చి ఎంబీసీ కార్పొరేషనే కాదు ఎంబీసీ సర్టిఫికెట్లు కూడా పొందాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక భావిస్తుంది. అదేవిధంగా సంచార జాతులు ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశం దక్కాలని ఈ వేదిక భావిస్తుంది. కాబట్టి బీసీలమే అందరం. ఒక రేపు ఎలక్షన్ అనే రాజ్యాధికారం వచ్చే అంశం వచ్చినప్పుడు నేను చెప్తా ఆ విషయము. అయితే బీసీలమే అందరం, కానీ బీసీలలో ఒకరి కులాన్ని ఒకరు గౌరవించుకోవాలా. మనం ఈరోజు ఒకరినొకరు గౌరవించుకునాలా. చిన్న కులము అని తక్కువ చూసేది మనం కొందరిని చూసినాం గతంలో, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరం ఒకరిని గమ గౌరవించుకోవాలా. ఒకరిని మనం తోడుగా ఉండాలి, సమస్య వచ్చినప్పుడు ఒకరికి తోడుగా ఉండాలి. అప్పుడే మనకు గౌరవం వచ్చి మన ఓట్లు మనకు పడాలంటే ఎట్లా పడతాయి?
మనం ఒక వ్యక్తిని మన వ్యక్తిని మనం గౌరవించుకుంటేనే కదా. నేను చిన్న విషయం, సమయం లేదన్నా ఒక అయినప్పటికీ నేను నాదే చెప్తా, నాలాగా ఉండొద్దు. నేను ముప్పై రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. గుట్టకు రాళ్ళు మోస్తారు చూడండి, అట్లనే మోసిన, ఎక్కడ నేను వెలగలే. ఈరోజు సూర్యన్నతో పాటు నేను అంతకుముందు నుంచి నేను కూడా ఉన్నా, కానీ ఈరోజు సూర్యన్న అంతా తెలిసినంత నేను తెలుసా? తెలియదు. నేను అధికారుల దగ్గరికి వెళ్ళినా, నేను ఎన్టీ రామారావు కన్నా ముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఆ తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రుల దగ్గరికి, అప్పటి నుంచి ముఖ్యమంత్రుల దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోవాలి, రిప్రజెంటేషన్ ఇవ్వాలి, రావాలి. ఆ గుంపులో గోవిందన్ లాగా గత అప్పటి నుంచి కూడా ఉన్నాం. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్లు దాంట్లో హక్కులలో కూడా ఉన్నాం. మొన్న ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పడే దాంట్లో సూర్యన్న ఆధ్వర్యంలో పనిచేస్తే అక్కడ ఉన్నాం. ఒక పదిహేడు కులాలను మేము సూర్యన్న కలిపి బీసీలల్లో చాలా బీదోళ్ళు, ఎస్సీల కన్నా బీదోళ్ళు, వాళ్ళు ఎస్సీలు కలవాలంటే కేంద్రంలో మాట్లాడాలి, కానీ పరిస్థితి లేదు కదని బీసీల్లో కలిపే దాంట్లో ముఖ్య పాత్ర వహించిన దాంట్లో కూడా సూర్యన్న మేమందరం ఉన్నాం. ఈరోజు ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పడ్డది, మేమందరం ఉన్నాం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే అనే పేరు వెతుకున్నది ఎవరంటే ఎంబీసీ సంఘం సూర్యన్న ఆధ్వర్యంలో కాలప్ప గారు మేమందరం కలిసి మహాత్మారావు జ్యోతి పూలే పేరు ఎత్తుకున్నాం. కానీ ఈరోజు అందరు బీసీలు పూలే గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు బహిరంగంగా వారి జయంతి ఉత్సవాలు మొట్టమొదటి జరిపింది ఎవరంటే ఎంబీసీ సంక్షేమ సంఘమే. ఈరోజు జయంతి ఉత్సవాల ఫస్ట్ రవీంద్ర భారతిలో సూర్యన్న కాలప్ప గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి నిర్వహిస్తేనే ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ప్రభుత్వం నిర్వహిస్తుంది. అంటే ఇక్కడ ఏంటి, ఇందాక సూర్యన్న చెప్పాడు, ఒకరిని ఒకరం గౌరవించుకో. ఈరోజు విలేకరుల బీసీ విలేకరుల సమావేశం పెట్టినామంటే అక్కడ గుర్తింపు లేదు. ఇందాక అన్నట్టు రెడ్డిలే కాబట్టి మీరు మాట్లాడిన అంశం నేను మాట్లాడాను కాబట్టి రాజ్యాధికారం నా గురించి చెప్తా అని చెప్పిన గుట్టలకు రాళ్ళు మోసినట్టు తెలంగాణ ఉద్యమంలో ఏ ఉద్యమం మిలియన్ మార్చ్ కానివ్వండి, సకల జనుల సమ్మె కానివ్వండి, ఢిల్లీలో చేసిన ప్రోగ్రాంలో ఈరోజు కూడా ఆయా డేట్లలో పేపర్లో కొడితే తప్పకుండా నా ఫోటో ఉంటుంది, కానీ నేను ఎవరో తెలియదు. అట్లా మీరు పనిచేయొద్దు. రాజ్యాధికారం కావాలంటే నాలాగా గుట్టకు రాళ్ళు మోసినట్టు మోయకుండా మీరు ప్రజా సమస్యల మీద, ప్రజా సమస్యల పైన మీ మీ గ్రామాలలో కానివ్వండి, మీ నియోజకవర్గాలలో కానివ్వండి, ప్రజా సమస్యల మీద స్పందించి మనం ముందుకెళ్తే రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం రావాలి రావాలంటే ఎవరు ఇవ్వరు. మనం ప్రజా సమస్యల మీద పాల్గొంటూ, ఈ మధ్యనే నేను ఒక దగ్గర ఒక గుడి మూడు వందల నాలుగు వందల యాభై సంవత్సరాల కింద మన్యంకొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏర్పడ్డది. అక్కడ రంగనాయక స్వామి టెంపుల్ అని ఉంటుంది. అక్కడ నేను కమిటీ వేద్దామని వెళ్ళాను. కమిటీ వేద్దామని వెళ్తే అనుకోకుండా నేనే చైర్మన్ కావాల్సి వచ్చింది. ఆ కార్యక్రమం నిర్వహించాము. నేను అయిన తర్వాత రెడ్డీలందరూ కూడా అక్కడ వాళ్ళు వంట పట్టించుకుంటలేరు. రెడ్డిలందరూ కూడా ఆ కార్యక్రమాన్ని ఎట్లా మేనేజ్ చేద్దామనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ముందు కొనసాగించే దిశగా లేరు. కానీ మన బీసీలు ఎవరైనా మాట వరుసకు మనకు పడకపోవచ్చు, కానీ వాళ్ళని గౌరవించాలా, వాళ్ళకు తోడుండకపోయినా వాళ్ళ మేలు కోరుకోవాలనేది తెలియజేస్తున్నా. కాబట్టి మీరు కూడా ఎక్కడ ఉన్నా ఓసీలతో కూడా జనరల్ సీట్లలో కూడా తప్పకుండా మనం పార్టిసిపేట్ చేసి మీ మీ స్థాయిలల్లో మీరు ఒకవేళ లేకపోతే ఇంకెవరైనా మన దాంట్లో చైతన్యం ఉంటే వాళ్ళని నిలబెట్టి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ మళ్ళొచ్చే సమస్య సమావేశంలో మళ్ళీ మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏదైతే ధనం మన బీసీలల్లో ధనమైన కులాలనుకో, లేకుంటే ఆలోచన తెలివి పరంగా ఆర్థికంగా ముందున్న కులాలు ఎంబీసీ డిఎన్టీ కులాలను గౌరవించినప్పుడే మన బీసీ సమాజం అందరం కూడా ఐక్యత వస్తుంది అనేది తెలియపరుస్తూ.